ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే Right Stand యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ రూపంలో రావడానికి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Let's start our episode. ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమవుతున్న పేరు పేటీఎం. నిబంధనలు ఉల్లంఘించి మనీ లాండరింగ్కు పాల్పడిందనే కారణంతో ఆర్బీఐ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటిన ఈ యాప్పై కఠిన ఆంక్షలు విధించింది. దీంతో పేటీఎం వినియోగదారుల నుంచి షేర్లు కొనుగోలు చేసిన వారి వరకు అందరిలో టెన్షన్ మొదలైంది. ఐదు వందల మిలియన్లకు పైగా డౌన్లోడ్లు కలిగిన పేటీఎం విషయంలో వినియోగదారులు ఆందోళన చెందుతుండటంతో సంస్థ సీఈఓ శేఖర్ శర్మ దిద్దుబాటు చర్యలకు దిగారు. అసలు పేటీఎం అక్రమాలకు పాల్పడిందా? ఆ చిన్న లాజిక్ను పేటీఎం ఎలా మర్చిపోయింది? పేటీఎం వాలెట్లో ఉన్న వినియోగదారుల డబ్బు సేఫేనా? అతి ముఖ్యమైన FASTag ఇకపై కొనసాగుతుందా? పేటీఎం పతనం ఎంతవరకు? ఇలాంటివన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, తప్పకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. జనవరి ముప్పై ఒకటిన ఆర్బీఐ పేటీఎంకు ఓ మెసేజ్ పంపింది. One ninety seven communications banking unit అయిన పేటీఎం పేమెంట్స్ బ్యాంక్లో అకౌంట్ KYC కి సంబంధించి చాలా అక్రమాలు జరిగాయని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేర్కొంది. ఒకే పాన్ నంబర్తో వెయ్యికి పైగా ఖాతాలు లింక్ అయినట్లు తేలింది. కేంద్ర IT చట్టం ప్రకారం ఇలా చేయకూడదన్న చిన్న విషయాన్ని పేటీఎం ఎలా మిస్ అయిందన్న చర్చ జరుగుతోంది. ఆర్బీఐకి అక్కడే అనుమానం వచ్చి లోతుగా దర్యాప్తు చేయగా సంచలన విషయాలు వెలుగుచూశాయి. పేటీఎంలో చాలా కాలం పాటు యూజ్ చేయని అకౌంట్లు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. మనీ లాండరింగ్ జరిగినట్లు ఆధారాలు లభించడంతో జనవరి ముప్పై ఒకటవ తేదీన పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ మీద ఆర్బీఐ కఠిన చర్యలు తీసుకుంది. అయితే తాము మనీ లాండరింగ్ కు పాల్పడలేదని, ఏ నిబంధనలు ఉల్లంఘించలేదని పేటీఎం ఫౌండర్ Vijay Shekhar Sharma చెబుతున్నా ఆర్బీఐ నివేదికలో వెల్లడైన విషయాలు అందుకు విరుద్ధంగా ఉన్నాయి. సరైన ఐడెంటిటీ ప్రూఫ్స్ లేకుండానే పేటీఎం పేమెంట్స్ బ్యాంక్లో వేల సంఖ్యలో అకౌంట్లు ఓపెన్ చేశారు. కస్టమర్ పేరు, సమాచారం వివరాలు, KYC లేకుండానే ఈ ఖాతాల నుంచి కోట్ల రూపాయల ఆర్థిక లావాదేవీలు జరిగినట్టు రిజర్వ్ బ్యాంక్ గుర్తించింది. పెద్ద సంఖ్యలో ఇన్యాక్టివ్ ఖాతాలు ఉండడం, ఒకే పాన్కు లింక్ అయిన వేలాది అకౌంట్లు బయటపడడం కూడా కంపెనీని నడి రోడ్డుపై నిలబెట్టింది. పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ నిర్వహణలో రూల్స్ పట్టించుకోలేదని వెరిఫికేషన్ సమయంలో రిజర్వ్ బ్యాంక్ ఆడిటర్లు గుర్తించారు. దానికి తోడు కార్పొరేట్ యాక్షన్లకు సంబంధించి తేడాలను ఆర్బీఐ గుర్తించింది. ఈ రిపోర్ట్ రిజల్ట్స్ ని ఆర్బీఐ ప్రధానమంత్రి కార్యాలయానికి, హోం మంత్రిత్వ శాఖకు పంపింది. అయితే ఈ అవకతవకలపై సీఈఓకు ఆరు నెలల ముందే ఆర్బీఐ వార్న్ చేసిందట. ఆ వార్నింగ్ ని సీఈఓ లైట్ తీసుకోవడంతో పేటీఎం అగాధంలో పడినట్లయింది. అయితే ఇవన్నీ పరిణామాలు పేటీఎం యాప్ పై పూర్తిగా బ్యాన్ విధించకుండా ఆర్బీఐ కొన్ని రిస్ట్రిక్షన్స్ విధించింది. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తర్వాత పేటీఎం బ్యాంకింగ్ యూనిట్ కొత్త కస్టమర్లను, క్రెడిట్ బిజినెస్లను యాడ్ చేయకుండా ఆంక్షలు విధించింది. పేటీఎం వాలెట్ కు సంబంధించిన అనేక సేవలను ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తర్వాత మూసివేయాలని ఆదేశించింది.
ఫిబ్రవరి పూర్తయ్యాక కస్టమర్లు Paytm వాలెట్లోకి డబ్బు యాడ్ చేయలేరు, కానీ ఉన్న బ్యాలెన్స్ని వాడుకోవచ్చు. ప్రీపెయిడ్ ఇన్స్ట్రుమెంట్లు, వాలెట్లు, ఫాస్టాగ్లు, నేషనల్ కామన్ మొబిలిటీ కార్డులు తదితరాల్లో క్రెడిట్ లావాదేవీలు లేదా టాప్అప్లు కూడా అప్పటి నుంచి చేయకూడదని పేర్కొంది. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తర్వాత కూడా పేటీఎం FASTag పనిచేస్తుంది, కానీ అందులో మీరు డబ్బులను యాడ్ చేసుకోలేరు. ఫలితంగా పేటీఎం ఫాస్టాగ్ను మీరు టాప్అప్ చేసుకోలేరు. పేటీఎంపై RBI తన నిర్ణయాన్ని మార్చుకోకపోతే ఇక అంతే సంగతులు. పేటీఎం FASTag మాత్రమే కాదు, ఏ ఫాస్టాగ్ని కూడా పోర్ట్ చేసుకునే వెసులుబాటు ప్రస్తుతం ఇండియాలో లేదు. ఒక బ్యాంక్ నుంచి ఇంకో బ్యాంకుకు పోర్ట్ చేసుకోలేము. వ్యాలిడ్ FASTag లేకపోతే ఇతర బ్యాంకులలో కొత్తది తీసుకోవాల్సిందే. ప్రస్తుతానికైతే RBI తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే అవకాశాలు చాలా తక్కువే అని తెలుస్తోంది. అంటే మార్చి నుంచి సరైన బ్యాలెన్స్ లేకపోతే మీ పేటీఎం FASTag పనిచేయకపోవచ్చు. వేరే బ్యాంక్ నుంచి FASTag తీసుకుంటే మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. వినియోగదారులు బిల్లు చెల్లింపులు మరియు రీఛార్జ్ కోసం పేటీఎంని ఉపయోగించవచ్చు. సినిమా, ఫ్లైట్స్, ట్రైన్ టికెట్లు మొదలైన సేవలను కొనసాగించవచ్చు. క్యూఆర్ కోడ్ చెల్లింపులతో సహా నగదు బదిలీ, పేటీఎం యాప్లో UPI చెల్లింపులు ఈజీగా చేయవచ్చు. ప్రస్తుతం పేటీఎంలో ఉన్న బ్యాలెన్స్ సురక్షితమేనని ఎక్స్పర్ట్స్ అంటున్నారు. పేటీఎంలో ఏర్పడిన ప్రస్తుత సంక్షోభాన్ని గట్టెక్కించేలా కేంద్రం చర్యలు చేపడితేనే ఆ సంస్థకు కాస్తంత ఉపశమనం లభిస్తుందని, లేదంటే కంపెనీ మరింత పతనావస్థకు చేరుకుంటుందని ఆర్థిక నిపుణులు స్పష్టం చేస్తున్నారు. That's all for this video. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.